ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలా, అందంగా ఉండాలా, ఆనందంగా ఉండాలి. ఎల్లవేళ ఎప్పుడు ఆనందంగా ఉండాలనే నా కోరిక. అది నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు తల ఎలా పెరగాలో తల మీకు ఆలోచిస్తున్నారు మీరందరూ కూడా. ఎలా పెరగాలో కూడా నేను పెడుతున్నాను. మీరు ఆలోచన పక్కన పడేసేసి నేను పెట్టినవి చూసి చక్కగా రాసుకుని పెద్ద తల అవ్వాలని, అది కూడా ముసలమ్మను నాయకంట పెద్దదవ్వాలని నా కోరిక. చూసారా? ఇప్పుడు దీన్ని మించి మీకు అవ్వాలి కదా, అది నేను చెప్పేది అనమాట. నేను అసలు సరిగ్గా పోషకార్థం చేశాననుకో ఇంకా పెరిగిపోద్ది. పెరిగిందనుకో నేను రుద్దలేను, ఇప్పటికే రుద్దలేకపోతున్నాను అసలు. అందుకని నేను అలాగ ఎడుతున్నాను. మీరు అలా కాదు, జాగ్రత్తగా నేను చెప్పినవన్నీ చేసుకోండి. మీ తల మీ నువ్వు జడ మీ ఎవరు పోసుకుంటారో వాళ్ళు జడేసుకోక్కర్లా, ఇంకొక మనిషిని పిలిచి జడేసుకోవాలి. తానా చేసుకున్నప్పుడు ఒక స్టూల్ పెట్టుకుని దాని మీద కూర్చొని తానా చేసుకునేటట్టు అంత జడ పెంచుతాను రండి. ఇంకా చూడండి అమ్మా ఎంత బాగుందో అసలు. చూసారా? ఇలా లేత ఆకుల్లోనూ, లేత ఆకులు పక్కన ఉంటాయి కదా, అవి కూడా లేతవే, ఇలాగే తెచ్చుకోవాలి. మరి ముదురు అయితే మచ్చలు మచ్చలుగా ఉంటాయి ఆకుల మీద, తలక్ కదా, అందుకని చెప్పి చూడండి ఎంత బాగుందో ఒకసారి చూసి ఇచ్చేయండి. ఇప్పుడు మిర్చి పట్టి నేను మీకు చూపిస్తాను.
ఇది దేనికంటే అండి చుండ్రు పోవడానికి.
చుండ్రే ఆ చుండ్రు పోతే మీకు జుట్టు ఎదిగేస్తుంది.
చుండ్రుంటే పెచ్చులు పెచ్చుల్లాగా చుండ్రుండిపోయి జుట్టు పెరగనివ్వదండి. అక్కడ అసలు జుట్టు రానివ్వదు, పూర్తిగా ఆగిపోద్ది. దాని మీద మనం శ్రద్ధ పెట్టకపోయామంటే పూర్తిగా ఆపేస్తుంది జుట్టు రానివ్వకుండా. అందుకని వేపాకు దానికోసం మనం వాడుకుంటున్నాం. జుట్టు కూడా
అయినా రోజు మీరు తానం చేసినప్పుడు యాపాకు వాడారనుకో అసలు ఈ దురద కానీ ఇవిగా గజ్జిలాగా తామరలాగా అలా ఉంటాయి పెచ్చులు పెచ్చులు. మనకి ఇక్కడి నుంచి ఏముందంటే వేసవికాలం కదా, చెమట పట్టిపోతాం. ఆ చెమట పట్టిపోయేటప్పుడు ఏం చేస్తాం అంటే జుత్తులో నుంచి వచ్చేస్తాయి నీళ్ళు కిందకి, కింద జుత్తులో నుంచి చెవుల్లో అలాగ అంత ఎండ తగులుతుంది ఇక్కడి నుంచి. ఇలాంటిది పోసుకున్నారనుకో నీట్గా ఉంటారు మీరు. టీ పొడి అండి, మీరు ఏ టీ పొడి అయినా వాడుకోవచ్చు, పర్వాలేదు. మా దగ్గర ఉన్న టీ పొడి ఇది నేను వాడుతున్నాను. ఒక్క స్పూను టీ పొడి వేసుకోండి, ఏదైనా పర్వాలేదని చెప్పేసాను. యాపాకు కడిగి ఆరబెట్టుకోవాలి. కరివేపాకు వేస్తున్నాను చూడండి ఇప్పుడు. కరివేపాకు కూడా కడిగి ఆరబెట్టుకోవాలి. నీటుకుంటేనే మనకి ఎటువంటి హాని రాదు.
కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఇదిగోండమ్మా, ఇప్పుడు వేసేది గుంటగలరాకు. ఎందుకంటే చాలా బాగా ఇవన్నీ ఒక రకంగా లాగుతాయి మన తలలో ఉన్ని, ఇది ఒక రకంగా లాగుతుంది అనమాట. అర్థమైందా? ఇది ఇప్పుడు ఈ గుంటగలరాకు ఒక స్పూన్ వేస్తాను.
జుట్టు చాలా స్పీడ్గా కూడా పెరుగుద్దండి, నల్లగా కూడా ఉంటుంది, నలుపు రావడానికి బాగా సహాయపడుద్ది ఇది మాత్రం.
కొంచెం నలుపు వస్తుంది.
కరివేపాకు ఉట్టిగా ఆకులే తింటారు, ఈ మధ్య బాగా తింటున్నాం కరివేపాకు. ఇదివరకు కరివేపాకు తీసి పక్కన పడేసేవాళ్ళం, ఇప్పుడు అలా కాదు, కరివేపాకు కూరలో ఉన్నది కూడా తినేస్తున్నాం. ఎందుకంటే జుట్టుకు అంత మంచిదని తెలిసింది కాబట్టి ఖచ్చితంగా వాడండి. ఇది మన వాడేవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అసలు లేనివే మనం వాడుకుంటున్నాము, మీరు భయపడద్దు. ఇప్పుడు మనం వేసేది గుండగల వేసాం కదా, ఇప్పుడు ఉసిరికాయ పొడి. ఉసిరి పొడి అందరికీ తెలుసు ఎంత మంచిదో, చెప్పవసరం లేదండి.
పచ్చడికి మంచిదే, మనం చేసుకుంటాం, తలకి మంచిదే. పచ్చడి ఎంత తింటే అంత మంచిది అంటారో, తల గురించే పచ్చడి తినేది. అంటే పచ్చడి అంటే కాయ కాయ పెడతాంలే, అది బాగుంటుంది. అలాగా ఇది కూడా అంతే. అర్థమైందా? ఈ గుంటకలాకు ఈ ఉసిరికాయ సూపర్, రెండు కలిసి నలుపిస్తాయి. నలుపిచ్చి కెమికేటికాయలు అంటే అలాగే,
ఇది వచ్చి ఈ ఉసిరి నలుపు రావడమే కాకుండా జుట్టు కూడా బాగా పెరుగుద్ది.
అందుకని మొత్తం కలిసి నేను ఇప్పుడు వేసాను. ఇదిగోండి అమ్మా, ఇది గోరెంటాకు పొడి. మీ దగ్గర కానీ ఆకుండి ఇలాగుంటే ఆకు కూడా వేసుకోండి ఇందులోను. నా దగ్గర లేదు కాబట్టి నేను పొడి వేస్తున్నాను, గోరెంటాకు పొడి.
అంటే ఇప్పటి నుంచే మనం రాసుకున్నాం అనుకోండి, తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా దాన్ని బ్రౌన్ కలర్లోకి మార్చుద్ది. తర్వాత పూర్తిగా మనం ఇది వాడుకున్నాం అనుకో, పూర్తిగా బ్లాక్ కలర్లోకి మెల్లిమెల్లిగా మార్చేస్తుంది. చాలా పవర్ఫుల్ అసలు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మీరు అసలు భయపడవద్దు, చాలా సూపర్ రెమెడీ.
అన్నీ మీకు తెలిసినవే, నేనేమి తెలీదు అంతే, కానీ అన్నీ తెలుసును.
కాకపోతే కొన్ని ఎలా వాడాలో తెలీదు.
ఇదిగోండమ్మా, మందార పువ్వు పొడి. మందార పువ్వు 5 రెక్కల మందారం ఉంటుంది చూడు, అదే తలకు వాడాలి. ముద్ద మందారం గట్ట ఎప్పుడు వాడమాకండి, ఏ అవసరం మనకు అది లేదు. ఇగే వేస్తున్నాను చూడండి.
పువ్వులుంటే వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. పువ్వులు లేవు ఇప్పుడు, దొరకట్ల పువ్వులు అస్సలు, అందుకని పొడి వేసుకున్నాము ఒక స్పూను.
తర్వాత వేసుకున్నదమ్మా పెరుగమ్మ. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను పెరుగు,
సమ్మర్ కాబట్టి పెరుగు ఖచ్చితంగా వాడాలండి.
ఎందుకంటే తల చల్లబడాలి కదా, ఎంత తల చల్లబుంటే అంత ఎంట్రుకలు రాలకోకుండా ఉంటాయి. నేను పెరిగేస్తున్నాను, మీరు కూడా పెరిగే వేయండి.
ఒక స్పూన్ వేసింది కదండి, ఇప్పుడు ఇంకొక స్పూను.
పెరుగు నిలబడాలి కదా
ఇలా మనం 2 స్పూన్లు పెరుగు వేసుకుందాము. పెరుగులో ఉన్న నీళ్ళు అంటే మనం ఇందులో నీళ్ళు ఏం వేయలేదు కదా, అందుకని మనం పెరుగులో ఉన్న నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేసి మనం రుబ్బుకొచ్చుకుందాం. మరీ ఎక్కువ వేయవసరం లేదు. కరివేపాకు వాటిల్లో కాస్త నీళ్ళు ఉంటాయి కాబట్టి మరీ పలసగా అయిపోతే మనం ప్యాక్ లాగా పెట్టుకోవడానికి పనికిరాదు. అందుకని చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇంక ఇందులో వేయాల్సినవి ఏమీ లేవు, మనం మిక్సీ పట్టుకొని రావటమే. మెత్తగా పట్టుకురండి పేస్ట్ లాగా.
చేతిలో
ఇదిగోండి మిక్సీ పట్టుకొని వచ్చాను, చూసారు కదా. ఇదిగోండి ఎంత మెత్తగా చాలా బాగా నలిగింది. ఇదిగోండి చూడండి ఇలా.
చూడండి అమ్మా, తయారయ్యి వచ్చింది కదా. దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ మొదలు పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి వరుసనే ఇలా మసాజ్ చేసుకొని రాసేసుకోండి. అప్పుడు కిందకి ఈ దీనిలో ఉన్న రసము ఎంట్రుకలకి వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోద్ది పూర్తిగా, ఇందులో లేకుండా పూర్తిగా ఊసైనా రాసేసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ముడి వేసేసుకోండి. వేసుకుని ఒక అరగంట కాలం మీ నెత్తి మీదే ఉంది. మీరు ఏ పనైనా చేసుకోండి, కారది ఇది నెత్తి మీద ఉంచుకొని అరగంట తర్వాత మీరు ఏ షాంపుతో ఇంట్లో చేస్తున్నారో అదే షాంపుతో స్నానం చేసుకోండి. ముందు ఉత్తి నీళ్ళతో చేసుకుంటే ఈ చెత్త అంతా ఇదంతా వెళ్ళిపోద్ది కదా. ఆ తర్వాత షాంపు పెట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదే రకంగా వారానికి 2 సార్లు చేయండి. 2 సార్లు చేస్తే పెద్దమ్మ కనిపిస్తుంది మీకు అప్పుడు, బాగుంది. ఇప్పుడు అది ఊడకుండా ఉంటే పెరిగితేనే కదా పెద్దమ్మ గారు మీకు పెద్దమ్మ అని నన్ను తలుసుకుంటుంటారు. అందుకని నేను చెప్తున్నాను. నేను వేసినవన్నీ రాసుకోండి, వేసుకోండి,
సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేనివండి, భయపడకుండా అసలు మీరు చక్కగా రాసుకోండి.
చక్కగా రాసుకోండి,
మన పెద్దమ్మలాగే జుట్టు పెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకోండి. పెద్దమ్మకి ఎందుకు తల మాకు రావచ్చు కదా అని కోరుకోండి, నా తల మీకు ఇచ్చేస్తుంటాను. అదొకటి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ ఎక్కువగా చెయ్యండి.
ఒకసారి పెద్దమ్మ తల ఫస్ట్ చూడకపోతే ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూడండి.
మళ్ళీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
అంటే చాలామంది అడుగుతున్నారు, అందుకని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. చూడని వాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియో చూడని వాళ్ళు ఉంటారు, ఒకసారి మళ్ళీ వీడియో చూడని ఉంటారు. ఇది మాత్రం రియల్ హెయిర్ అండి, చూడండి. ఇప్పుడు ఇంకా పెద్దమ్మ రాయట్లా, కొన్ని కొన్ని ఆపేస్తుంది. అంటే జుట్టు విపరీతంగా పెరుగుతుందని చెప్పి తల దువ్వలేక, ఆయిల్ పెట్టలేక, తలస్నానం చేయలేక ఇంకా ఆగుతుంది. కానీ ఇప్పుడు ఈ ప్యాక్ కూడా మళ్ళీ పెద్దమ్మ పెట్టుద్దంట. అంటే చూస్తే వదలదు, తల ఏమో పెరిగిపోతుంది.
ఓపిక లేదు. ఎందుకు లేదంటే వయసుని బట్టే కదా ఓపిక ఉంటుంది. అయిపోయింది, అయిపోయినా కానీ తప్పనిసరి ఏదో ఒకటి పెడతానే ఉంటారు. నేను పెట్టానంటే మీ ఆరోగ్యం వచ్చిందని లెక్కే, ఇది నా లెక్క.
ఈ పెట్టిన ప్రతిదీ కూడా పెద్దమ్మ తలకి అప్లై చేస్తుంది, అందుకని అంత బాగా పెరుగుతుందండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అందరికీ ఈ వీడియో షేర్ చేయండి.